Telangana వ్యాప్తంగా కూరగాయల ధరల పెరుగుదలతో కొనుగోళ్లు గణనీయంగా తగ్గిపోతున్నాయి. ప్రతిరోజు నలభై శాతం మేరకు నిల్వలు మిగిలిపోతున్నాయి. వీటిలో అధిక శాతం కుళ్ళిపోతుండటంతో పారబోస్తున్నారు. దీంతో రోజుకు రెండు కోట్లకు పైగా నష్టం వాటిల్లుతుండగా చిరు వ్యాపారులు, రైతులు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలో గత రెండు నెలలుగా కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. టొమాటో, చిక్కుడు వంటి కిలో వంద రూపాయలు దాటాయి. బీన్స్, పచ్చిమిర్చి వంటివి నూట యాభై రూపాయల వరకు చేరాయి. ఇక బెండ, వంకాయ, దొండ వంటి కూరగాయలు పది యాభై రూపాయలకు దాటిపోయాయి. రాష్ట్రంలో కూరగాయల సాగు ఆలస్యం కావడంతో అధిక శాతం ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటూ వస్తున్నారు. దీంతో రవాణా ఛార్జీలు, గుత్తేదారుల లాభాలు వంటి వాటిని పరిగణనలోకి తీసుకుని ధరలు నిర్ణయిస్తున్నారు. చిరు వ్యాపారులు వీటిని కొని విక్రయిస్తున్నారు. కూరగాయలు పండించిన రైతులు కూడా ఆ ధరలకే విక్రయాలు జరుపుతున్నారు. తాము రైతు బజార్కు బీరకాయలు తెచ్చామని, ధరలు పెరిగినప్పటి నుంచి కొనుగోలు పూర్తిగా తగ్గిపోయాయని, తెచ్చినవి తెచ్చినట్లే ఉండిపోతున్నాయని వ్యాపారులు వాపోతున్నారు. సాధారణ డిమాండ్ దృష్టిలో ఉంచుకుని ముందస్తుగా ఇచ్చిన ఆర్డర్ల ప్రకారం కూరగాయల దిగుమతి చేసుకుంటున్నామని, కానీ అధిక ధరల వల్ల అమ్మకాలు తగ్గేసరికి నష్టపోతున్నామని వ్యాపారులు చెబుతున్నారు. కూరగాయల ధర పెరుగుదలతో ప్రధానంగా టమాటా విక్రయాలు యాభై ఐదు శాతం మేర తగ్గాయి. మరికొన్ని కూరగాయల పరిస్థితి కూడా అలాగే ఉంది. అమ్ముడు పోని కూరగాయలు రెండు రోజులు దాటితే కుళ్ళిపోతున్నాయి. దీంతో రైతులు, చిరు వ్యాపారులు వాటిని రైతు బజార్లు, మార్కెట్లలోనే పారబోస్తున్నారు. జూలైలో వర్షాల వల్ల కొనుగోళ్లు మరింత తగ్గాయి. టొమాటో, బీర, వంకాయ, బెండ, కాలీఫ్లవర్, కీరా, క్యారెట్ వంటి కూరగాయలను పారవేస్తుండటంతో మార్కెట్లలో, రైతు బజార్లలో భారీగా వ్యర్థాలు పెరిగిపోతున్నాయి.